Hi hello welcome to our channel. గత వారం తూర్పుగోదావరి జిల్లా గోపాలపురంలో మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మెడలో ఎవరో చెప్పుల మాలలేశారు. YSRCP కాంగ్రెస్ పార్టీ అదే అదనుగా దాన్ని రాజకీయం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా విజయవాడ నడిబొడ్డున అంత పెద్ద విగ్రహం కట్టాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. అది దళితులకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి గౌరవం అని చెప్పేసి ఒక పక్క ఎలివేషన్ వేసుకుంటూ, మరో పక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, సాక్షాత్ బాబాసాహెబ్ మీదనే ఇటువంటి దాష్టికాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి బురద చల్లేటటువంటి ప్రయత్నం అయితే చాలా భారీగా జరిగింది. వాస్తవానికి గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దళితుల మీద ఏ రేంజ్లో దమనకాండ చేయించాడు జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పేటీఎం కూలీలతో సైతం అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక డాక్టర్ సుధాకర్ని అయితే ఏకంగా అతన్ని పిచ్చోడని చెప్పేసి ముద్దరేసి అతనికి అతని ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇక ఎమ్మెల్సీ అనంతబాబు అనేవాడు ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి సంకలో పిల్లిలాగా తిరుగుతూ ఉంటాడు ఇప్పటికీ కూడా. వాడైతే ఒక దళితుడిని సుబ్రహ్మణ్యం అనేటటువంటి వ్యక్తిని చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి పరిస్థితి. ఇక దళితులకు శిరోముండనాలు కొట్టడాలు కావచ్చు, లేకపోతే అంటే గుండ్లు కొట్టించడాలు కావచ్చు, లేకపోతే దళితులు నివసిస్తున్నటువంటి ఊళ్ళకు ఊళ్ళ మధ్య గోడలు కట్టడాలు కావచ్చు, లేదంటే కోనసీమలో దాదాపు ఒక రెండు దళిత వాడల్ని తగలబెట్టినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. దాదాపు రెండు వందల యాభై మందికి పైగా దళితుల్ని హింసించినటువంటి చరిత్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిది. అయినా కూడా దళితులకు మేము ఏదో చేసేసాం, ఊడబీకేసాం, కట్టలు కట్టేసాం అని చెప్పేసి పబ్లిసిటీ చేసుకుంటాడు. దేన్ని చూపించి? విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్లో ఈ అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేశాడు. అది చంద్రబాబు నాయుడు గారు రాజధాని నడిబొడ్డున కట్టాలని చెప్పేసి నూట యాభై కోట్ల రూపాయలతో కట్టాలని చెప్పేసి ఆయన ఎస్టిమేషన్ ఇస్తే, ఈయన గారు దాన్ని తీసుకొని వచ్చి నాలుగు వందల కోట్ల రూపాయలకి ఎస్టిమేషన్, అంటే వన్ టు డబుల్ అనమాట, ట్రిపుల్ అనమాట. సో అంబేద్కర్ విగ్రహంలో కూడా దోపిడీ చేసినటువంటి చరిత్ర జ జగన్మోహన్ రెడ్డి గారిది. సరే, ఇంకా అతని అతని నైజమే అది కాబట్టి దాన్ని మనం ఏం చేయలేము. కాకపోతే ఆ విగ్రహాన్ని ఒక్కదాన్ని చూపించి దళితుల్ని మేము నెత్తి మీద పెట్టేసుకున్నాము, బాబాసాహెబ్ అంబేద్కర్కి ఆ భారతరత్న వచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి వల్లనే అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉన్నారు. కానీ వెనకాల చేసేటివేమో దిక్కుమాలిన పనులు ఇట్టాడి. ఇప్పటికిప్పుడు ఈ మ్యాటర్ ఏంటంటే, ఈ చెప్పుల దండ అంబేద్కర్ గారి మెడలో వేసింది ఎవడ్రా అని చెప్పేసి పోలీసులు ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంట్రా అంటే YSRCP కార్యకర్త దో ఈ దిక్కుమాల నా కొడుకు. ఈయన్ని మెట్టితో కొట్టాలనా లేకపోతే నడి రోడ్డు మీద ఉరేయాలనా నాకు అర్థం కావట్లా. వీళ్ళ రాజకీయం కోసం అని చెప్పేసి, రాజకీయ లబ్ధి కోసం అని చెప్పేసి, రాజకీయంగా ప్రత్యర్థుల మీద బురద చల్లడం కోసం అని చెప్పేసి భారతదేశానికి ముద్దు బిడ్డ అని పేరు తెచ్చుకున్నటువంటి అంబేద్కర్ గారిని ఈ విధంగా అవమానిస్తారు YSRCP పార్టీ నాయకులు.
వీళ్ళు మొత్తం అంతా వీళ్ళకు అహంకారం, కులాహంకారం అన్నమాట. ఎంత కులాహంకారం అంటే వీళ్ళను మనుషులు అనాలనా పశువులు అనాలనా వీళ్ళకి ఏమని చెప్పాల? దళితుల భుజాల మీద పల్లకి ఎక్కి ఎక్కించుకొని, ఇప్పుడు దళితులు అనేవాళ్ళు జగన్మోహన్ రెడ్డిని పల్లకీలో కూర్చోబెట్టి ఆ వాళ్ళ భుజాల మీద సీఎం సీటు వరకు తీసుకొచ్చారు. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు దళితులకు ఏం పీకి కట్టలు కట్టారు? అప్పటిదాకా ఉన్నటువంటి, అంటే ఆయన ముఖ్యమంత్రి అవడానికంటే ముందున్నటువంటి దళితులకు ప్రత్యేకించి ఇరవై ఏడు పథకాలు ఉంటే అవి కూడా రద్దు చేశాడు. కొత్త పథకాలు ఏమి ఇవ్వకపోగా ఎస్సీ కార్పొరేషన్లలో డబ్బులు ఉంటే, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు పెట్టిపోతే ఎస్సీ బిడ్డలకు ఏదైనా ఉపయోగపడతాయి అవి వాళ్ళ భవిష్యత్తు కోసం అని చెప్పేసి వాటిని కూడా ఆ నిధులను కూడా మళ్లించేసుకొని ఈ డీబీటీ పథకాలకు వాడుకున్నటువంటి నీచమైనటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి వెనకలుండేటటువంటి ఈ పేటీఎం కూలి కుక్కలంతా చేరి ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వీళ్ళని ఏం చేసినా మనకు పాపాలు రావు, అంతటి నీచమైనటువంటి మనుషులు వీళ్ళు. దయచేసి రాష్ట్ర పోలీసు శాఖ కూడా ఇటువంటి వాళ్ళను వదిలేయకుండా ఊరికినే వీళ్లకు గట్టి శిక్ష పడేటట్లు చేయాలి. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. Thank you so much.